ఓకే,
మీరు మీ చేత్తో పట్టేసుకోండి.
ప్రతిరోజు అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చదవటం చేస్తారో భవిష్యత్ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. మాకు దేవుడు రెండు బ్రెయిన్స్ ఇవ్వాలి, అందరికీ అవకాశం.
తీసుకొచ్చి ఆయన చక్కటి ప్రణాళికతో పాఠశాలల్ని నడిపించారు. మరి.
బడేటి రాధాకృష్ణ గారికి, ఇంకా ఎంఈఓలు ఇద్దరికి, ఏలూరు అర్బన్లో ఉన్నటువంటి స్కూల్స్ నుంచి విచ్చేసిన హెడ్ మాస్టర్స్ అందరికీ ఆశీస్సులు. చాలా సంతోషం. నేను మార్చిలో జాయిన్ అయినప్పుడు స్కూల్ చాలా బాగుంటుంది. స్కూలు హార్ట్ వాల్యుయేషన్ క్యాంప్ ఇక్కడే పెట్టాలని నేను అనుకున్నాను. బట్ సమ్మర్లో ఈ ఒకే ఒక ప్రాబ్లం, పార్కింగ్ ప్రాబ్లం. సో రిమైనింగ్ అంతా కూడా చాలా చక్కగా ఉంది. సో గవర్నమెంట్ మీకు జాయిన్ అయిన రోజునే స్టూడెంట్స్ కిట్స్ని ఆల్రెడీ పంపించడం జరిగింది. అన్ని పాఠశాలలో స్టూడెంట్స్ కిట్స్ ఉన్నాయి, పంపించారు. సో ఏప్రిల్, మార్చ్, ఫిబ్రవరి, జనవరి, ఈ జూన్ స్టార్టింగ్ నుంచి school open.
Sandhya 10th class, Kavya 9th class, Tanmayi Manojna 9th class, Tanmayi 9th class, 9th class Manojna, Veera Vijaya. తర్వాత బీజీజీఓ స్కూల్ రెడీగా ఉండండి. రండమ్మా. బీజీజీఓ స్కూల్ యశ్వంత్ నాగూర్ భాష మీ హెచ్ఎం 10th class లైన్లో రావాలమ్మా. Dushman 10th class, Sai Subhash 9th class, Pradeep Kumar 9th class KBD 9th class. తర్వాత సుబ్బమ్మాదేవి SCSDM and school పిల్లలు ఎవరున్నారమ్మా?
ఓకే.
కోటదీప, శశాంక్,
ఓకే.
మణికంఠ, ZPHS Shanivarapeta లైన్లో ఉండాలండి. లక్ష్మీ పూజిత, శాలి, గీతిక, యువశ్రీ.
Geethika Yuvasri.
Okay.
Next ZPH Poolia.
Okay.
ఉన్నారమ్మా? Girls high school Kotadibba.
అలా మీరే పట్టుకోండి అన్న, సార్ అలా చేయి పెడతారు.
ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు ఇస్తున్నాను. ఏదైతే ఈ రోజున ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం మరి ఇవాళ పెడతామంటే మరి స్కూల్స్ తెరిచేశారని చెప్పారు. తప్పనిసరిగా నాకు ఏదన్నా పని అంటే ఇవ్వాలనుకుంటే ఇవాళ అయిపోవాలి, అందుకనే రేపు పెట్టేసుకోండి, నేను 10ంటికే వస్తానని అన్న. ఏదైతే పిల్లలకి క్రమశిక్షణ నేర్పే పాఠశాలకి క్రమశిక్షణతో నేను 10ంటికి వచ్చానో అదే క్రమశిక్షణ పిల్లలు నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను 10ంటికి రావడం జరిగింది. పిల్లలందరూ కూడా తల్లిదండ్రులు అనేక ఆశయాలు కోరికలతో పిల్లలందరినీ కూడా స్కూళ్ళకి పంపుతుంటారు. ఎందుకనంటే మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, బాగా సభ్యత సంస్కారం నేర్చుకోవాలనే ఉద్దేశంతో మరి విద్యార్థులందరూ కూడా అదే విధంగా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మీలాగానే బాయ్స్ కాన్వెంట్లోను అలాగే సెయింట్ తెరెసాలోను చదువుకున్నా, రిక్షాలో నేను వెళ్ళాను స్కూల్కి, అలాగే సైకిల్ తొక్కుంటానే వెళ్ళా. ఈ రోజున నేను ఏదైతే ఈ స్థితికి రావడానికి నాకు చదువే ఉపయోగపడింది. చదువు వల్ల సంస్కారం సభ్యత ఏర్పడపడితే మీ అందరూ కూడా చక్కగా చదువుకుంటే ఒక్కొక్కరు మీలో ఉన్నవారే ఒక్కొక్కటి అవ్వచ్చు. ఒకరు డాక్టర్ అవ్వచ్చు, ఒకరు ఇంజనీర్ అవ్వచ్చు, ఒకరు గవర్నమెంట్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒకరు పొలిటికల్ లీడర్స్ అవ్వచ్చు. మీ అందరికీ ఏదైతే ఉంటుందో అది నేర్చుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ దాంట్లోకి వెళ్ళేటప్పుడు ఆ విద్య ఉపయోగపడుతుంది. దానికోసం మీరందరూ కూడా ఇందాక DO గారు ఎత్తమంటే మరి 4 గంటలు చదివేవాళ్ళు సగం మంది ఎత్తారు. 4 గంటలు చదవగలిగిన వాళ్ళు మరి మీరందరూ కూడా ఎత్తే విధంగా అందరూ తీసుకోవాలని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మరి ఉపాధ్యాయులు కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఏ ఇబ్బందులు పడినప్పటికీ కూడా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో ప్రజలందరూ కూడా ఏదైతే మంచి ఉద్దేశంతో మంచి సమాజం ఉండాలని అందరూ కూడా కోరుకున్నారో ఆ విధంగానే పిల్లల పట్ల బాధ్యత కూడా ఉంటది, అలాగే ఉపాధ్యాయుల పట్ల గౌరవం ఉంటది. ఈ ప్రభుత్వానికి కానీ మాకు కానీ తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందిని పరిష్కరించే దిశగా నేను బాధ్యత తీసుకుంటానని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరూ కూడా గౌరవం అనేది మనసులో ఉంటే చాలు. ఏదో నాకు ఫ్లెక్స్ పెట్టలేదని వీళ్ళందరూ కంగారు పడుతున్నారు. నేను ఫ్లెక్స్లు పెట్టించుకునే మనిషిని కాదు, ప్రజల మనసుల్లో ఉండాలని కోరుకునే మనిషిని. నేను 24 అవర్స్ కూడా ప్రజలకి సేవ చేయడానికే నేను వచ్చాను.
సేవ చేయలేనప్పుడు ఇక్కడికి రావాల్సిన పని లేదు. నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి నాకు బాధ్యతను పెంచారు. ఎప్పుడైనా సరే నేను అందరికీ కూడా ప్రజలకు ఏం చెప్తున్నానో మీ గవర్నమెంట్ అఫీషియల్ కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కటి కూడా నేను నిన్న నాకు కార్యక్రమం తెలియక ముందే ఒక హెడ్ మాస్టర్ గా చేసి అండ్ మా స్కూల్కి వస్తున్నారా మీరు వచ్చేదాకా ఆపమంటారా అని చెప్పారు. ఏ స్కూల్ అనేది ఒకటి వాళ్ళు ఎన్నుకుంటారు, ఆ స్కూల్కి వస్తాను, మిగతా మీరు అందరూ కూడా పనిచేసుకోండి అని చెప్పా. అన్ని చోట్లకి రావడానికి నాకు కుదరదు. అలాగే మీ ఎవరికి కూడా పిల్లలకి ఏ ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో తప్పనిసరిగా అందరూ కూడా ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఒక కార్యక్రమం మొదలు పెట్టారో ఆ కార్యక్రమాన్ని చక్కగా చేసుకుని పిల్లలకి ఏ ఇబ్బంది లేకోకుండా మరి DO గారు చూసుకుంటారని చెప్తున్నా. ఏదైనా పుస్తకాల విషయంలో కానీ, రేపు బ్యాగులు కానీ, కిట్లు కానీ రావాల్సిన విషయంలో ఏదైనా ఇబ్బంది జరిగితే నా నోటీసు తీసుకురండి. ఇమీడియట్ గా పిల్లలందరికీ కూడా ఏ సౌకర్యం లేకోకుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నాకు మరి ఈ రోజున మొదటి అవకాశం ఇంకా నేను ప్రమాణం చేయకముందే మరి రావచ్చా లేదా అనేది అడిగాను. పర్వాలేదు వెళ్ళొచ్చానంటే నేను వచ్చాను. తప్పనిసరిగా మీ అందరికీ కూడా, ఎందుకంటే నాకు గౌరవం ఈ స్కూల్కి అంతకుముందే 2 సార్లు వచ్చా. ఎందుకంటే తపనా చౌదరి గారు కరాటే శిక్షణ ఇచ్చేటప్పుడు ఒకరితో ఈ స్కూల్కి రావడం జరిగింది. ఆ రోజున కూడా మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ స్కూల్తో మమేకమైన అనుబంధం ఉంది కాబట్టి ఈ స్కూల్ సమస్యలు కూడా ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుకోవడానికి ఏ ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు క్లియర్ చేసి అప్పచెప్తా, తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని ఈ ఉపాధ్యాయులను కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.